Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headlines. Centre nudges Jharkhand, Bihar to act against unrecognised schools. Centre అంటే ఇక్కడ కేంద్రం, నర్జెస్ అంటే సూచించింది. ఇక్కడ సెంటర్ అనేది సబ్జెక్ట్, నర్జెస్ అనేది V5. Centre అనేది కేంద్రం, ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. అదే సెంటర్ అని ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో ఏకవచనం బదులు బహువచనం ఉంటే V1 ఉంటుంది, నర్జ్ అని V1 ఉంటుంది. సెంటర్ నర్జెస్ అంటే కేంద్రం సూచించింది. జార్ఖండ్, బీహార్, జార్ఖండ్ బీహార్లను సూచించింది. To act against unrecognised schools. To act against అంటే చర్యలు తీసుకోవాలని, అన్రికగ్నైజ్డ్ స్కూల్స్ గుర్తింపు లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలని జార్ఖండ్ బీహార్లను కేంద్రం సూచించింది. నర్జెస్ అని. ఇలాంటి వొకాబులరీ మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటూ ఉండండి. నేను కొంచెం బిజీగా ఉన్నందువలన ఈ 1 వీక్ వారం రోజులు వీడియోలు చేయలేకపోయాను. నేను ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అన్రికగ్నైజ్డ్ అంటే గుర్తింపు లేనటువంటి, ఇది యాడ్జెక్టివ్. ఎప్పుడు కూడా నౌన్ గురించి యాడ్జెక్టివ్ చెప్తుంది. స్కూల్స్ అంటే పాఠశాలలు అనేది నౌన్, ఇక్కడ యాడ్జెక్టివ్ అంటే పాఠశాల గురించి చెప్తుంది. ఎలాంటి పాఠశాలలో? గుర్తింపు లేనటువంటి పాఠశాలలు కాబట్టి ఇక్కడ అన్రికగ్నైజ్డ్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. టు యాక్ట్ ఎగనిస్ట్ అంటే చర్యలు తీసుకోవాలని. వివరాల్లోకి వెళ్తే the Union Education Ministry has urged Jharkhand and Bihar to tackle the issue of unrecognised schools at the earliest. The Union Education Ministry అంటే కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ అనేది ఇక్కడ సబ్జెక్ట్. హ్యాస్ అర్జ్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఎప్పుడు కూడా మీరు స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే Subject plus has or have plus V3 plus object. ఇక్కడ సబ్జెక్ట్ అనేది the union education ministry, has అనేది యాజ్ టీజ్గా రావడం జరిగింది. సింగులర్ వచ్చినప్పుడు హ్యాస్ వస్తుంది. The union education ministry అనేది సింగులర్, సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాస్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంటే హ్యావ్ అని వస్తుంది. కాబట్టి ఇక్కడ హ్యావ్ రాదు, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ కాబట్టి. అర్జ్డ్ అనేది V3. The union education ministry has urged అంటే కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ కోరింది. అర్జ్ అంటే కోరడం. జార్ఖండ్ అండ్ బీహార్, జార్ఖండ్ మరియు బీహార్ రాష్ట్రాలను కోరింది. టు ట్యాకిల్, టు ట్యాకిల్ అంటే పరిష్కరించాలని. The issue of unrecognised schools, గుర్తింపు లేని పాఠశాల సమస్యలను. The issue of unrecognised schools, issue అంటే ఇక్కడ సమస్య, ఆఫ్ అన్రికగ్నైజ్డ్ స్కూల్స్ గుర్తింపు లేని పాఠశాలల సమస్యను. ఎట్ the earliest అంటే వీలైనంత త్వరగా. ఇలాంటి ఫ్రేజెస్ మనం యాజ్ it ఈస్గా నోట్ చేసుకుంటూ ఉండాలి. Please come my home at the earliest అంటే వీలైనంత త్వరగా మా ఇంటికి రా అని చెప్పినప్పుడు ఇలాంటి ఫ్రేజెస్ ఉపయోగిస్తూ ఉంటారు. ఎట్ the earliest. మొత్తంగా కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ జార్ఖండ్ మరియు బీహార్ రాష్ట్రాల్లో ఉన్న గుర్తింపు లేని పాఠశాలల సమస్యను వీలైనంత తొందరగా పరిష్కరించాలని కోరింది. అలాగే the ministry flagged the issue of high number of unrecognised schools operating in the states during the meetings held in March and April of the Project Approval Board, which discussed the annual work plan and budget 2025-26 for the Samagra Shiksha scheme. ఇదంతా ఒకటే వాక్యం, ఎందుకంటే ఇక్కడ ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. The ministry అంటే ఆ మంత్రిత్వ శాఖ, ఫ్లాగ్డ్ అంటే ప్రస్తావించడం. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The issue of high number of unrecognised schools, the issue of high number of unrecognised schools అంటే అధిక సంఖ్యలో ఉన్నటువంటి గుర్తింపు లేనటువంటి పాఠశాల యొక్క సమస్యను ఈ మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. ఆపరేటింగ్ ఇన్ the states అంటే ఈ రాష్ట్రాలలో అధిక సంఖ్యలో గుర్తింపు లేని పాఠశాలలు నిర్వహిస్తుండడం. డ్యూరింగ్ the meetings అంటే ఈ సమావేశాలలో, డ్యూరింగ్ అంటే సమయంలో, the meetings అంటే సమావేశాలు, held in March and April of the Project Approval Board PAB. March మరియు ఏప్రిల్ నెలలో నిర్వహించినటువంటి ఈ ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు సమావేశాలలో ఈ సమస్యను మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. Which discussed the annual work plan and budget 2025-26 for the Samagra Shiksha scheme. Samagra Shiksha పథకం 2025-26 సంవత్సరానికి సంబంధించిన వార్షిక కార్యాచరణ ప్రణాళిక మరియు బడ్జెట్ను చర్చించేందుకు మార్చి మరియు ఏప్రిల్ నెలలో నిర్వహించిన ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు సమావేశాలలో ఈ సమస్యను మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. Which discussed అంటే ఏదైతే చర్చించిందో అదే ఈ ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The annual work plan and budget 2025-26 అంటే వార్షిక కార్యాచరణ ప్రణాళిక అండ్ బడ్జెట్ 2025-26 సమగ్ర శిక్ష పథకం 2025-20 సంవత్సరానికి 2025-26 సంవత్సరానికి సంబంధించిన వార్షిక కార్యాచరణ ప్రణాళిక మరియు బడ్జెట్ను చర్చించేందుకు మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో నిర్వహించిన ప్రాజెక్ట్ అప్రూవల్ బోర్డు సమావేశంలో ఈ సమస్యను మంత్రిత్వ శాఖ ప్రస్తావించింది. అలాగే the meetings were held under the chairmanship of Sanjay Kumar, Secretary, School Education and Literacy. The meetings అంటే ఈ సమావేశాలు, were held under the chairmanship of Sanjay Kumar. ఈ సమావేశాలకు సంజయ్ కుమార్ అధ్యక్షతన వహించారు. The meetings were held అంటే ఈ సమావేశాలు నిర్వహించారు లేదా ఈ సమావేశాలు నిర్వహించబడ్డాయి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. The meetings were held అంటే సమావేశాలు నిర్వహించబడ్డాయి లేదా ఆ సమావేశాలు నిర్వహించారు. Under the chairmanship of Sanjay Kumar అంటే సంజయ్ కుమార్ అధ్యక్షత వహించారు. Secretary, School Education and Literacy. ఈ సమావేశాలకు పాఠశాల విద్య మరియు సాక్షరత శాఖ కార్యదర్శి సంజయ్ కుమార్ అధ్యక్షత వహించారు. An unrecognized school is a private institution run without appropriate license from the government authority. An unrecognized school is a private institution. ఒక గుర్తింపు లేనటువంటి పాఠశాల run without appropriate license from the government authority. Run without appropriate license from the government authority. ప్రభుత్వ అధికారం నుండి తగిన లైసెన్స్ లేకుండా నిర్వహించే ప్రైవేట్ సంస్థ. వితౌట్ లేకుండా, రన్ అంటే నడపడం, అప్రోప్రియేట్ తగినటువంటి, లైసెన్స్ అంటే తగినటువంటి లైసెన్స్ లేకుండా నడిపే సంస్థే ప్రైవేట్ విద్యా సంస్థ.
అప్రోప్రియేట్ అనేది యాడ్జెక్టివ్, లిటరసీ అంటే లైసెన్స్ అనేది noun. From the government authority, ప్రభుత్వం నుండి, ప్రభుత్వ అధికారం నుండి తగిన లైసెన్స్ లేకుండా నిర్వహించబడే ప్రైవేట్ సంస్థ. ప్రభుత్వ అధికారం నుండి తగిన లైసెన్స్ లేకుండా నిర్వహించబడేదే ప్రైవేట్ సంస్థ. According to the minutes of the meetings as per the Unified District Information System for Education Plus UDISE Plus, Jharkhand has the highest number of unrecognized schools in the country, 5,879 schools with 8,37,897 enrolled students and 46,421 teachers. According to the minutes of the meetings అంటే సమావేశాల మూల నివేదికల ప్రకారం, అకార్డింగ్ టు అంటే ప్రకారం, the minutes of the meetings అంటే సమావేశాల ప్రకారం, as per the Unified District Information System for Education Plus, Unified District Information System for Education Plus గణాంకాల ప్రకారం, Jharkhand has the highest number of unrecognised schools in the country. దేశంలో జార్ఖండ్ రాష్ట్రంలోనే అత్యధిక గుర్తింపు లేని పాఠశాలలు ఉన్నాయి. జార్ఖండ్ హ్యాస్ అంటే జార్ఖండ్ కలిగి ఉంది. The highest number of unrecognised schools అంటే అత్యధిక గుర్తింపు లేని పాఠశాలలు ఉన్నాయి. 5,879 schools, 5,879 పాఠశాలలు, with 8,37,897 enrolled students and 46,421 teachers. 8,37,897 మంది విద్యార్థులు మరియు 46,421 మంది బోధన సిబ్బంది ఉన్నారు. There are 4,915 unrecognised schools in Bihar, 7,75,704 students and 42,377 teachers. Bihar రాష్ట్రంలో 4,915 గుర్తింపు లేని పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 7,75,704 మంది విద్యార్థులు మరియు 42,377 ఉపాధ్యాయులు ఉన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.